హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు అయితే నేను నిన్న మొన్న అయితే మేము పొలం దగ్గరుండి అక్కడ మేము ఏమేమి కూరగాయ మొక్కలు వేసుకున్నాము, ఎలా చేసుకుంటున్నాము అనేది అయితే చూపించాను కదండి. ఈరోజు అయితే నేను మా ఇంటికాడ ఉన్నాను అనమాట. మా ఇంటికాడ నేను రోజు ఎలా ఏం చేసుకుంటాను, ఏం పడతాము, నేను ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తాను అనేది అయితే మీకు గడి ఒకసారి చెప్దామనేసి అనుకున్నాను. అందుకే ఈ ఇంటి దగ్గర తీస్తున్నాను అనమాట. సో ఇల్లు గాడి హోమ్ టూర్ ఒకసారి చేస్తానండి. ఇప్పుడైతే హోమ్ టూర్ చేయను, నేను ఇంటికాడ ఏం ఏం చేసుకుంటాను అనేది అయితే చెప్తాను అనమాట. సో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నేను ఇంటికాడ ఉండేటప్పుడు చేసే పని అయితే ఇదేనండి. ఖాళీగా ఉన్నప్పుడు గుడ్డలు కుట్టుకుంటూ ఉంటాను అనమాట ఇంటికాడ. ఈ మిషన్ మేము ఎప్పుడు తీసాము, నేను ఎలా గుడ్డలు కుట్టడం నేర్చుకున్నాను, ఎన్ని రోజులు అయింది, ఎన్ని నెలలు అయినాయి, ఎవరు గుడ్డలు కుడుతున్నాను, ఈ గుడ్డలు కుట్టడం వల్ల నాకు ఎంత లాభం వస్తుంది అనేది కూడా అయితే నేను చెప్తానండి మొత్తము. నాకు గుడ్డలు కుట్టడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఆ గుడ్లు ఎలా కుడుతున్నారు, ఎలా కట్ చేస్తున్నారు, ఎలా స్టిచ్చింగ్స్ పడుతున్నాయి, ఎలా మేనేజ్ చేస్తున్నారు మిషన్ని అనేది అయితే నేను ఫోన్లో చూస్తూనే ఉంటాను అనమాట. అలా చూసి చూసి ఒక రోజు నేనేం చేస్తానంటే మా ఆయన్ని నాకు ఒక మిషన్ తీసి నేను మిషను నేర్చుకుంటాను గుడ్లు కుట్టేది. పైగా ఇప్పుడు గుడ్లు కుట్టేదానికి ఇస్తే ఇప్పుడు కూడా అవి కూడా కొంచెం రేట్లు ఎక్కువ పోతున్నాయి అనమాట. ఒక జాకెట్ వచ్చేసి మా ఊరు సైడ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చి డిజైన్ పెడితే 500, డిజైన్ లేకుండా నార్మల్గా లైనింగ్ వేసి కుట్టామంటే అది వచ్చేసి 150 ఏమో చెప్తా ఉన్నారు. ఇలా మనం కుట్టించుకోలేము కదా. అది నాకు ఒక మిషన్ తీయించినామంటే నేను నేర్చుకుంటాను అనేసి అడిగాను అనమాట. దానికి సరేలే అని చెప్పేసి మా ఆయన నాకు ఈ మిషన్ తీయించినాడండి. ఈ మిషన్ తీసి ఎన్ని నెలలు అవుతుందంటే 7 నెలలు అవుతుందండి. మేము ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలోనే జనవరి తీసామన్నమాట. స్టార్టింగ్లోనే 2వ తేదో ఏమో తీసాము జనవరి. అప్పటి నుంచి ఇప్పటికి 7 నెలలు ఏమో అవుతుంది. ఈ మిషన్ వచ్చేసి మేము సెకండ్స్లలో తీసామండి. ఎందుకంటే మేము కొత్త మిషన్ అడిగితే 8,000 ఏమో చెప్పినారు. మా దగ్గర అంత లేదనమాట. 5,000 6,000 ఏమో ఉన్నింది. ఇంకా ఇది ఉన్నింది సెకండ్స్ ఉన్నింది అనమాట. దీన్ని అడిగితే 3,500 ఏమో చెప్పినాడు. ఇంకో 1,000 రూపాయలు వచ్చేసి ఇంకా మా దగ్గరలో ఇక్కడ సులూరుపేట ఉందన్నమాట. సులూరుపేటకు వెళ్ళి అడిగితే ఆడ చెప్పినారు. అక్కడ నుంచి ఇక్కడకు వరదయ్యపాలెం వచ్చేదానికి 1,000 రూపాయలు తీసుకున్నారనమాట, బాడుగ మిషన్ పెట్టి ఎత్తుకొచ్చేదానికి. సో అందువల్ల అయితే మాకు మొత్తం మిషను బాడుగ మొత్తం వచ్చేసి 4,500 అయితే అయ్యిందండి.
ఇంకా 300 వచ్చేసి ఈ సిజర్ ఉంది కదా, ఈ సిజరు, దీనికి బాబిన్లు, సూదులు ఈ తీసుకునేదానికి 300 తనీగా అయ్యిందనమాట. ఇవన్నీ మొత్తం వచ్చేసి 4800 ఏమో అయ్యింది మాకు మిషన్. ఈ మిషన్ తీసి మేము తీసింది అంతకు తీసామన్నమాట. తీసి నేను వచ్చేసి మెల్లమెల్లగా బ్లౌజ్ కుట్టడము, పిల్లకాయల డ్రెస్సులు ఇవి కుట్టడం నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను స్కూల్ డ్రెస్సులు కుడుతున్నాను. ఇదండి, ఇవి వచ్చేసి మా చెల్లివి. మా చెల్లి వాళ్ళు స్కూల్ పెట్టారు కదా, వాళ్ళకి ఇచ్చారంట. ఈ యూనిఫామ్ కుట్టించుకొని వేసుకొని రండి అనేసి అని చెప్పినారంట. అందుకని చెప్పేసి మా పిన్ని వండుకొని నా దగ్గర తెచ్చిచ్చింది. నువ్వు ఎటు తిరిగి కుడుతున్నావు కదా, ఒకసారి ఈ గడి కుట్టి చూడు, బయట కుట్టిలేకపోతున్నాను, 700 800 ఏమో అడుగుతున్నారంట అనేసి నా దగ్గర తెచ్చిచ్చింది. నేను కూడా ఇస్తానులే, ఆడ ఇచ్చే అంత రేటే ఈడ ఇచ్చేస్తాను, పక్కన వాళ్ళకి ఇచ్చేదానికన్నా నీకు ఇచ్చేదే బెస్ట్ కదా అనేసి చెప్పిందనమాట మా పిన్ని. అందువల్లనైతే నేను ఈ యూనిఫామ్ కుడుతున్నానండి. కుట్టేశాను, గోండి బాగా చూపిస్తాను. ఇదండి యూనిఫాము చూపిస్తాను అన్నాను కదా, చూడండి ఇదే అనమాట నేను కుట్టిన యూనిఫాము. ఇగోండి, తను చిన్న పాప, అంటే ఇంత హైట్ ఏమో ఉంటుంది. ఎన్నో క్లాస్ చదువుతుందంటే తను 5th class ఏమో చదువుతూ ఉందన్నమాట. తనకి సరిపోయేట్టుగా కుట్టాను అనమాట. ఇది చూడండి, తను సన్నగా ఉంటుంది, అందుకే ఇంత సన్నగా కుట్టేసి. ఫస్ట్ ఎట్లా చేసినానంటే చాలా ఎమ్ముగా కట్ చేసుకున్నాను. కుట్టంగా కుట్టంగా తనకి వేసి చెక్ చేయంగా అలా చేయంగా ఇలా సన్నగా వచ్చిందనమాట తనకి ఆ సైజు. ఇది నేను తీసుకున్నాను, కానీ మరీ సాలకుంటూ కుట్టేస్తే బాగోదని చెప్పేసి చెక్ చేస్తూ తనకి వేసి చూసి వేసి చూసి చెక్ చేసుకుంటూ కుట్టాను అనమాట. ఇంకా ప్యాంటు ఇదండి, ప్యాంటు అనమాట ఇది. ఈ ప్యాంట్లు రెండు కుట్టాను అనమాట. ఈ ప్యాంట్లు రెండు కుట్టేసాను. ఇంకా పైట ఈ షాలువా అన్నది కదా, ఈ గడి కుట్టేసాను అనమాట. ఇంక నేను ఏదైనా పెండింగ్ ఉన్నది కుట్టాల్సింది అంటే ఇది ఒక్కటేనండి. ఇదండి ఈ టాప్ ఒక్కటే అనమాట. ఈ టాప్ కుట్టేస్తానంటే అయిపోతుంది. హ్యాండ్స్ ఇంకొకసారి ఎప్పుడైనా అదే నేను ఇలా స్టిచ్చింగ్ చేసేది, గుడ్డలు కుట్టేది ఏమైనా ఉంటే ఇంకొకసారి క్లియర్గా చూపిస్తానండి. ఎలా కట్ చేసుకుంటున్నాను, ఎంత కొలతలు తీసుకుంటున్నాను అనేది కూడా అయితే చూపిస్తాను అనమాట. ఇప్పుడంటే నేను ఇవి కట్ చేసి కుట్టేశాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. నేను ఇలా ఖాళీగా ఉన్నప్పుడు కుట్టుకుంటూ ఉంటాను ఇంటికాడ. టైం పాస్ వర్క్ అంటే మనకి ఇంట్లోకి కూర సెలవులకి వాటికి కొంచెం కలిసి వస్తుంది కదా అని చెప్పేసి ఈ మార్గ చేస్తున్నాను అనమాట ఇంటికాడ ఈ పని. ఈ మిషన్ మేము తీసుకొచ్చినప్పుడు దీనికి పెయింటింగ్ ఏమీ లేదండి. నేను తీసుకొచ్చి నీట్గా పెయింటింగ్ వేయించి బాగా చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ దుమ్ము పట్టేస్తుంది చూడండి, దుమ్ము పట్టేస్తూ ఉంది, పోతూ ఉందన్నమాట. నేను ముందు కొట్టించాను కదా పెయింటింగు, ఆ పెయింటింగ్ కొంచెం మిగిలినది, అది కూడా ఈసారి ఎప్పుడైనా మా ఆయన ఖాళీగా ఉన్నప్పుడు కొట్టిస్తాను అనమాట రెండోసారి బాగా మంచిగా ఉండేదానికి. ఇలాగే ఉండిందంటే ఈ దుమ్ము ఈ కంబిని తినేసి పోతుందనమాట. అందుకనేసి మళ్ళీ శుద్ధంగా నీట్గా తుడిచేసి ఒకసారి మళ్ళీ పెయింటింగ్ కొట్టించేద్దామనేసి అనుకుంటున్నాను. సో చూసారు కదా అండి, నేనైతే ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు అంటే కయ్యల కాడ పని అయిపోయి ఇంటికాడ పని అయిపోయి ఖాళీగా ఉన్నప్పుడు చేసే పనే ఇదనమాట. ఇలా కుట్టుకుంటూ ఉంటాను. ఇందులో వచ్చే ఒక 10, 20, 30, 50 ఎంత వస్తే అంత ఎత్తి పెట్టుకొని నాకు కూర ఖర్చులకు కానీ వాటికి కానీ ఎత్తి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇలా చేసుకుంటూ వస్తూ ఉన్నాను. సో ఈ వీడియో మీకు నచ్చిందనేసి అయితే నేను అనుకుంటున్నాను. నచ్చి ఇంకా లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేసేదానికి నేను ట్రై చేస్తానండి. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసేదానికి చూస్తానన్నమాట. సో మరొక మంచి అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.